Hi friends, welcome to our channel Telugu Muchata. Mega power star Ram Charan ఆయన సతీమణి ఉపాసన కొణిదెల దంపతులు ఇటీవల కవల పిల్లలకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. జనవరి ముప్పై ఒకటి అర్ధరాత్రి హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో ఉపాసన ఓ పన్నంటి బాబుకు అలాగే ఓ పాపకు జన్మనిచ్చారు. ఈ శుభవార్తను మెగాస్టార్ చిరంజీవి అధికారికంగా ప్రకటించడంతో మెగా ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్పాలి. ఇక సోషల్ మీడియా అంతా శుభాకాంక్షలతో నిండిపోయిన విషయం తెలిసింది. అయితే ఇలాంటి ఆనందకరమైన క్షణాల్లో తాజాగా ఉపాసన చేసిన ఓ భావోద్వేగ పోస్ట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఉపాసన ఎమోషనల్ పోస్ట్ లో ఆమె కేవలం కృతజ్ఞతలు చెప్పడమే కాకుండా ఒక తల్లి మనసు, అభిమానులపై ఉన్న నమ్మకం, డాక్టర్లపై ఉన్న గౌరవాన్ని చాలా హుందాగా వ్యక్తం చేశారు. అంతేకాకుండా అభిమానులు అత్యుత్సాహంపై కూడా సున్నితంగా స్పందించారు. అయితే ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. డాక్టర్ల పాత్ర ఎంత కీలకమో ఉపాసన ప్రత్యేకంగా ప్రస్తావించారు. తేజస్వి గారు సహా అపోలో హాస్పిటల్స్ మొత్తం వైద్య బృందానికి ఆమె పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మీ సంరక్షణ, నిబద్ధత మాకు సర్వస్వం అంటూ వైద్యుల సేవలను కొనియాడారు. డెలివరీ జర్నీకి సంబంధించిన ఓ స్పెషల్ వీడియోను కూడా ఆమె షేర్ చేశారు. ఆసుపత్రికి చేరిన క్షణాల నుంచి డెలివరీ తర్వాత కుటుంబ సభ్యులు, అభిమానులు ఆనందం వరకు అన్నింటినీ ఆ వీడియోలో చూపించారు. ఇందులో డాక్టర్లు, స్టాఫ్, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యాన్స్ అందరూ కనిపించడంతో నెటిజన్లు భావోద్వేగంగా స్పందిస్తున్నారు. అలాగే మెగా అభిమానుల గురించి ప్రస్తావిస్తూ మీ ప్రేమ మంచి మనసు నుంచి వస్తుందని నాకు తెలుసు. మా పిల్లల భద్రతను, వారి వ్యక్తిగత గోప్యతకు మీరు ఎల్లప్పుడూ గౌరవిస్తారని, వారిని కాపాడతారని నేను నమ్ముతున్నాను అంటూ కృతజ్ఞతలు తెలిపారు. ఫ్యాన్స్ కూడా వదిన మా పిల్లల క్షేమం మేము కోరుకుంటామంటూ కామెంట్ చేస్తున్నారు. ఫైనల్ గా ఉపాసన ప్రపంచవ్యాప్తంగా తమ కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మీ ఆశీర్వాదాలు ఎప్పటికీ మా హృదయంలో పదిలంగా ఉంటాయి. మా కుటుంబం నిజంగా అదృష్టవంతులమంటూ ఆమె భావోద్వేగానికి లోనయ్యారు. ఇక రామ్ చరణ్ ఉపాసన దంపతులకు మొదటిగా క్లింకార పుట్టిన విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.